ఆ రోజు సమయం రాత్రి 11 గంటలైంది. ఇంటికి లేటుగా వచ్చిన కొడుకును చూసి, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు? రోడ్ల మీద అలా తిరుగుతూ ఉంటావా? చదువుని నిర్లక్ష్యం చేసి నువ్వేం సాధిద్దాం అనుకుంటున్నావు అని తండ్రి తన కొడుకుని కాస్త మందలించగానే అది విన్న కొడుకు టేబుల్ పైన ఉన్న వస్తువును కోపంతో నేలకేసి కొట్టి, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నా జీవితంలో ఫ్రీడమ్ అనేదే లేదు. ఎంతసేపు చదువు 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 అని నా ప్రాణాలు తోడేస్తున్నారు. ఏ నేను నా స్నేహితులతో గడపకూడదా? సినిమాలకి షికార్లకి వెళ్ళకూడదా? అందరూ వెళ్తున్నారు కదా, నేను వెళ్తే తప్పేంటి? మొబైల్లో ఒక గంట సేపు మాట్లాడితే తప్పు, ఫేస్బుక్ లో ఫ్రెండ్స్ తో చాటింగ్ చేస్తే తప్పు, నేను ఏం చేసినా తప్పు తప్పు అని ఎందుకు మీరు నన్ను బానిసలుగా చూస్తున్నారు అని కొడుకు తన తండ్రిని ప్రశ్నిస్తాడు. కొడుకు చెప్పిందంతా విన్న తండ్రి ఒక్క క్షణం ఆలోచించి, సరే నీకు కావాల్సినంత ఫ్రీడమ్ ఇస్తాను, నీకు నచ్చినట్లే నువ్వు ఉండొచ్చు, నేనేమీ అడ్డు చెప్పను. కానీ దానికన్నా ముందు ఒక్కసారి నువ్వు నా మాట వినాలి. వచ్చే శుక్రవారం మనిద్దరం కలిసి మన సొంతూరికి ఒకసారి వెళ్ళి వద్దాం, అక్కడ 2 రోజులు ఉందాం, తిరిగి వచ్చిన తర్వాత ఇక అంతా నీ ఇష్టం అని తండ్రి బదులిచ్చాడు. దానికి కొడుకు సరే అని అన్నట్లుగానే సొంతూరికి బయలుదేరారు. ఊరికి వెళ్ళిన తర్వాత తండ్రి తన కొడుకు